Welcome to Jana News. నేను మీ రచిత.
హయత్ నగర్ డివిజన్లో ఆటో సాయినగర్ కాలనీ వెల్ఫేర్ అసోసియేషన్ ఆధ్వర్యంలో జరుగుతున్న గణేష్ నవరాత్రి ఉత్సవాల్లో భాగంగా ఆదివారం అన్నప్రసాద వితరణ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పెద్ద సంఖ్యలో కాలనీ వాసులు, భక్తులు పాల్గొని వినాయక స్వామి వారిని దర్శనం చేసుకుని అన్నప్రసాదం స్వీకరించారు. ఈ సందర్భంగా కాలనీ అధ్యక్షులు బొక్కా మహేందర్ రెడ్డి, అసోసియేషన్ సభ్యులు మాట్లాడుతూ ప్రతి సంవత్సరం మా కాలనీలో గణేష్ నవరాత్రి ఉత్సవాలు ఘనంగా నిర్వహిస్తామని అన్నారు. ప్రతిరోజు వినాయకుడికి పూజ కార్యక్రమాలు నిర్వహిస్తామని, మహిళలు, చిన్నారులు కోలాటం, దాండియా ఆటలు ఆడి భక్తి గీతాలు ఆలాపన చేస్తారని అన్నారు. ఆ భగవంతుడి ఆశీస్సులతో కాలనీ వాసులు, ప్రజలంతా సంతోషంగా ఉండాలని అన్నారు. ఈ కార్యక్రమంలో కాలనీ ఉపాధ్యక్షులు వెంకటరెడ్డి, ప్రధాన కార్యదర్శి జగాల్ రెడ్డి, కన్వీనర్ నర్సిరెడ్డి, సంయుక్త కార్యదర్శి వేణుగోపాల్ రాజ్, కోశాధికారి శివారెడ్డి, గౌరవ అధ్యక్షులు సుదర్శన్ రెడ్డి, మల్లారెడ్డి, ఆర్గనైజింగ్ సెక్రటరీలు భాస్కరాచారి, పద్మ, చీఫ్ అడ్వైజర్లు రామ్రెడ్డి, రాములు, ఎగ్జిక్యూటివ్ మెంబర్లు సత్యనారాయణ, గోవర్ధన్, జయాకర్ తదితరులు పాల్గొన్నారు.
ఈ గణేష్ ఉత్సవాల భాగంగా ఈరోజు అన్నదాన కార్యక్రమం జరిగింది. అన్నదాన కార్యక్రమం చాలా విజయవంతంగా జరిగింది. భక్తులందరూ సహకరించారు. ప్రతి సంవత్సరం కూడా మేము ఈ అన్నదాన కార్యక్రమము, ఈ కుంకుమార్చన కార్యక్రమము, ఇవన్నీ ఎన్నో కార్యక్రమాలు చేసుకుంటూ ఆటపాటలతోటి, దాండే కార్యక్రమాలతోటి మేము ఈ గణేష్ యొక్క ఉత్సవాన్ని చాలా ఘనంగా జరుపుకుంటాము. అందరూ పెద్దలు, దాతలు అందరూ సహకరించారు. వారందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. ప్రతి సంవత్సరం కూడా ఇదే విధంగా ప్రతి గణేష్ నవరాత్రి ఉత్సవాలు మా కమిటీ సభ్యులు మన సుదర్శన్ రెడ్డి గారు, వీళ్ళందరూ పెద్దలందరూ కలిసి, మన కాలనీ ప్రెసిడెంట్ మహేందర్ రెడ్డి గారు, వీళ్ళందరూ అందరి సహకారంతో, శివారెడ్డి గారు, వీళ్ళందరూ పెద్ద పెద్ద అందరూ భాస్కరాచారి గారు, వీళ్ళందరి సహకారంతో మేము ఈ గణేష్ ఉత్సవాలు ఒక తాటి మీద కూర్చుని అందరము ఘనంగా జరుపుకుంటాము. ఈ ఉత్సవాలకి సహకరించిన పెద్దలందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. Thank you very much.
అంటే ఎన్ని రోజులు నిర్వహిస్తున్నారు సార్? ఎన్ని రోజులు నిర్వహిస్తున్నారు గణేష్ నవరాత్రులు?
నవరాత్రులు నవరాత్రులు ఉత్సవం ఇక్కడ జరుగుతుంది. తర్వాత మేము స్వామిని ఘనంగా వీడ్కోలు సాగనంపుతాము. ఆటపాటలతోటి, దాండియా కార్యక్రమంతో అందరూ కాలనీలో పెద్దలు, చిన్నలు, మహిళలు అందరూ కూడా ఘనంగా పాల్గొని స్వామి యొక్క నిమజ్జన కార్యక్రమంలో పాల్గొంటామండి.
అంటే నిమజ్జనం ఎక్కడ చేస్తున్నారు సార్?
నిమ్ నా నిమజ్జన కార్యక్రమము మెట్టు దగ్గర చేస్తామండి. ఆ రోజు కూడా అందరము అక్కడ దగ్గరికి వెళ్ళి ఆ గణేష్ నిమజ్జన కార్యక్రమంలో కూడా చాలా మంది పాల్గొంటాము. అందరము చాలా ఘనంగా ఈ గణేష్ ఉత్సవాలు జరుపుకుంటామండి. యూత్ కూడా చాలా జాగ్రత్తగా ఈ గణేష్ నిమజ్జనంలో పాల్గొనాలండి. ఎందుకంటే ఈ గమ గణేష్ నిమజ్జనంలో పోయేటప్పుడు కొన్ని అపశృతులతోటి కొన్ని ప్రమాదాలు జరుగుతున్నాయి. కాబట్టి యూత్ కూడా చాలా అప్రమత్తంగా ఉండి అటువంటి ప్రమాదాలు జరగకుండా జాగ్రత్తగా ఉండండి. అందరూ కలిసిమెలిసి జరగాలి.
పోలీసుల
అంతే విధంగా ఆ పోలీసు వాళ్ళని కూడా సహకరించి, వాళ్ళ ట్రాఫిక్ వాళ్ళని, పోలీసు వాళ్ళని అందరికీ సహకరించి వాళ్ళ ద్వారా మనము ఈ గణేష్ నిమజ్జన కార్యక్రమం పాల్గొనాలి. కాబట్టి యూత్ కూడా అందరూ కూడా అందరూ కలిసి ఒక ఏకతాటిపై ఆ గణేష్ నిమజ్జన కార్యక్రమంలో పాల్గొంటే బాగుంటుందని నా అభిప్రాయం.
ఆటో సాయినగర్లో కాలనీ కాలనీ వాసులకి గణేష్ శుభాకాంక్షలు. గణేష్ నవరాత్రిలో భాగంగా ఈరోజు అన్నదాన కార్యక్రమం జరిగింది. అన్నదాన కార్యక్రమంలో ప్రజలు మంచిగా పాల్గొన్నారు. వాళ్ళందరికీ పేరు పేరున శుభ కృతజ్ఞతలు తెలుపుకుంటున్నారు. దీనికి సహకరించిన అందరి కార్యకర్తలకు, అందరి పెద్దలందరికీ నా యొక్క నమస్కారం తెలుపుతున్నాను. Thank you.
మాది ఆటో సాయినగర్ కాలనీ వాసులము. మేము ఆరు ఆరేడు సంవత్సరాల సంధి గణేషుని పెడుతున్నాము. అన్ని గణేశుడు ఉన్నన్ని రోజులు జాగ్రత్తగా అందరం అన్ని కలిసి పనిచేస్తున్నాము. మేము తీసే నవరాత్రులు ఉంచుకొని నవరాత్రుల తర్వాతనే తీసుకెళ్తున్నాము. పూజా కార్యక్రమాలు కూడా కరెక్ట్ చేస్తున్నాము. ఏ ఇబ్బంది లేకుండా మా మహిళలు, జెంట్స్, జనము అందరూ సహకరిస్తున్నారు. ఇవాళ అన్నదాన కార్యక్రమం చేసినాము. అందరికీ సరిపోయేంత భోజనాలు పెట్టాము. ఇబ్బంది లేకుండా పనులు అయిపోయినాయి. కాబట్టి మా కాలనీ వాసులు మమ్మల్ని మాతో అన్ని విధాలా సహకరించాలని కోరుతున్నాం.
ఆటో సాయినగర్ కాలనీ వాసులైన మేము ఈరోజు అన్నదాన కార్యక్రమం మంచిగా తృప్తిగా అందరికీ భోజనం అందజేసిన మా కాలనీ వాసులందరికీ మరి మా తెలుగు ప్రజలందరికీ శుభాకాంక్షలు అందజేయాలని భగవంతుని గణేష్ మహారాజుని ప్రార్థిస్తున్నాం.
ఆటో సాయినగర్ కాలనీ వాసుల తరపున మొట్టమొదటిగా వినాయక చవితి శుభాకాంక్షలు అంది అందరికీ తెలియజేస్తున్నాము. ఇది ఇది ఐదవ సంవత్సరం మేము ఆటో సాయినగర్ కాలనీ తరపున వినాయక చవితి ఉత్సవాలు ఘనంగా నిర్వహిస్తున్నాము. ఈ ఉత్సవాల్లో భాగంగా ప్రతిరోజు కూడా మేము నవరాత్రులు జరుపుతాము. అలాగే ఆ పూజలో భాగంగా ప్రతిరోజు ఉదయము సాయంత్రము పూజాది కార్యక్రమాలు నిర్వహిస్తాము. అలాగే ఈ కార్యక్రమంలో భాగంగా ఈ మహిళలకు దాండియా కార్యక్రమములు, తర్వాత కొంత చిన్నపిల్లలతోటి క్లాసికల్ డ్యాన్సులు ఇటువంటివి కూడా మేము నిర్వహిస్తాము. ఈ పూజలో భాగంగానే మన శుక్రవారం రోజు కుంకుమార్చన కార్యక్రమం కూడా పెద్దగా నిర్వహించాము. మహిళలు అధిక సంఖ్యలో పాల్గొని చాలా ఇదిగా ఇదయ్యారు, పాల్ పాల్గొన్నారు. అదేవిధంగా ఇంకా అన్నదాన కార్యక్రమం అన్నదాన కార్యక్రమం మేము ప్రతిసారి ఇంచుమించు పదిహేను వందల మందికి అన్నదానము కార్య అన్న అన్నప్రసాద వితరణ కార్యక్రమం చేపడతాము. అందరికి కూడా తృప్తిగా మేము అందజేస్తున్నాము. ఇటువంటి అన్నదాన ప్రసాద కార్యక్రమానికి కూడా ఇతోధికంగా దాతృత్వంతో దానం దానం చేసినటువంటి వాళ్ళు, విరాళాలు ఇచ్చినటువంటి వాళ్ళకి కూడా మేము అందరికి కూడా పేరు పేరున కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. అలాగే ప్రతి ఒక్క చిన్న దాత కూడా నుంచి మొదలుకొని అందరికీ కాలనీ వాసులు అందరికీ కూడా మా auto Sainagar colony welfare association తరఫున పేరు పేరున వాళ్ళకి ధన్యవాదాలు తెలుపుతూ, అలాగే వారి కుటుంబాలకు కూడా ఆ గణేశుడే అండదండలు అనుగ్రహం ఎల్లవేళలా ఉండాలని చెప్పేసి మనసారా కోరుకుంటున్నాము. జై.
మీడియా మిత్రులకు కృతజ్ఞతలు చెప్ప తెలియజేస్తున్నాము. ఎందుకంటే ఈ ఏ ఉత్సవాలైనా ఏ కార్యక్రమం అయినా పబ్లిక్ ప్రొవైడ్ చేసేది, పబ్లిక్ ఇన్ఫ్లుయెన్స్ చేసేది మీరే. ప్రతి సంవత్సరము ఈ వినాయక ఉత్సవాలు ఏవైతే ఉన్నావో కింది స్థాయి నుండి పై స్థాయి వరకు, పెద్దల నుండి చిన్నల వరకు అందరూ దీంట్లో పాల్గొనేటువంటిది ఒక ముఖ్యమైనటువంటి ఉత్సవం సార్ ఇది. తర్వాత ప్రతి సంవత్సరం కూడా ఈ మా ఆటో సాయినగర్ అసోసియేషన్ తరఫు నుండి మేమైతే చేస్తున్నామో ప్రతి సంవత్సరం కూడా పెరుగుతూ ఉన్నది. ఈరోజు చూశారు మీరు, దాదాపు మేము ఎక్స్పెక్ట్ చేసిన దానికంటే అన్నదాన కార్యక్రమంలో చాలా వందల కొద్దీ పాల్గొన్నారు. మాకంతా ఈరోజు నిజంగా ఒక శుభదినం. మాకందరికి కూడా కష్టపడి అన్నది కూడా చాలా హ్యాపీగా మేము ఫీల్ అవుతున్నాం. మరొకసారి మీడియా మిత్రులకు కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం.
గత ఐదు రోజుల నుంచి ప్రారంభమైన వినాయక చవితి ఉత్సవాలు ఈరోజు అన్నదాన కార్యక్రమంతో మరింత శోభాయమానంగా వెలుగొందడం జరుగుతుంది. బాలగంగాధర తిలక్ గారు ప్రారంభించిన ఈ వినాయక చవితి ఉత్సవాలు కులం అతీతాలకు కుల మతాలకు అతీతంగా, భాషాభేదాలకు అతీతంగా, ధనిక పేద అనే వర్గాలకు అతీతంగా అందరూ ఒక్కతాటిపైకి వచ్చి సామూహికంగా ఒక పండగ వాతావరణంలో హిందూ సోదరులందరూ జరుపుకునే ఈ పండుగను ఇంత ఘనంగా నిర్వహిస్తున్న మా కాలనీవాసులందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈ కార్యక్రమాన్ని సహకరించిన పెద్దలందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మీడియా మిత్రులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.